అందరికీ నమస్కారం. గత వీడియోలో తూర్పు ఎత్తు పల్లాల గురించి తెలుసుకున్నాము. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ తూర్పు యొక్క దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీరు తెలుసుకోండి. ఈరోజు ఈ వీడియోలో ఈ వీడియోలో ఆగ్నేయం గనక ఎత్తు అయితే, ఆగ్నేయం గనక పల్లమైతే ఏ విధమైనటువంటి పరిణామాలు ఉంటాయనేది చూద్దాం. ఆగ్నేయం ఎత్తు భూతప్రేత పిశాచాలకు అనారోగ్యాలు వారి సొత్తు. ఆగ్నేయము గనక ఎత్తు అయినప్పుడు నైరుతి కన్నా, వాయువ్యం కన్నా, ఈశాన్యం కన్నా ఆగ్నేయం మూల గనక ఎత్తు అయితే ఆ ఇంట్లో నివసించేటువంటి గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గాలి, ధూళి, భూత పిశాచ గ్రహములు పట్టి అనారోగ్యము బాగలేక మందులకు మానని రోగాలు వస్తూ హాస్పిటల్ చుట్టూ తిరుగు తిరుగుతుంటారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగ్నేయం మూల మొత్తం స్థలానికి కానీ ఇంటికి సంబంధించి అయినా సరే ఆగ్నేయం అనేది నైరుతి కన్నా, వాయువ్యం కన్నా, ఈశాన్యం కన్నా ఎత్తు ఉండకూడదు. ఆగ్నేయం ఎత్తు అయితే అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆగ్నేయము పల్లమైతే ఆ అనారోగ్య సమస్యలు అనేవి ఆ గృహంలో నివసించేటువంటి వాళ్ళకి రావు. కాబట్టి ఆగ్నేయం అనేది ఎత్తు ఉండకూడదు. ఎంతవరకు ఎంత ఎంత మాత్రాన ఎత్తు ఉండాలో అంత మాత్రానే ఎత్తు ఉండాలి. అంతకన్నా కూడా ఎక్కువ ఉండటం అనేది మంచిది కాదు. నమస్కారం.